తైవాన్ పింక్ విభాగంలో ఇది 8 నెలల వయసు ఉన్నటువంటి సాగండి. ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఒక 45 days to 60 days ఉన్నటువంటి చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చుకొని వాటిని సెటిల్ చేసి ఈ వ్యవసాయ పద్ధతిలో మేము తీసుకున్నటువంటి డిస్టెన్స్ వైజు మీరు చూస్తే పట్టెల వైజ్కి వచ్చేసరికి డిస్టెన్స్ 6 ఫీట్స్ వచ్చినాయండి. మొక్కకు మొక్క మధ్య 3 ఫీట్ నుంచి 4 ఫీట్ వరకు డిస్టెన్స్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఇది మామూలు నాటుగా చేసేటువంటి జామకాయ ఎలా ఉంటుందంటే మామూలు మనకు తెలిసిన విషయం, చాలా పెద్దగా వెళ్ళిపోయి వైడ్గా చాలా గుంపుగా ఉంటుంది. బట్ ఈ తైవాన్ పింకింగ్ అనేది కొంచెం హైబ్రిడ్ మోడల్లో చాలా చిన్నగా ఒక హార్డ్లీ ఒక 4 ఫీట్ 5 ఫీట్ హైట్లోనే మనకి చెట్టు బాగా విచ్చుకుని మనకు కావాల్సినటువంటి కాపు కానీ నంబర్ ఆఫ్ ఫ్రూట్స్ కానీ పడుతూ ఉంటాయి. ఇది నార్మల్గా చేసేటువంటి విధానం దీనికి తైవాన్ పింక్కి. ఇక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి ప్రూనింగ్ అనే కాన్సెప్ట్ ఉంటుందండి. మనం చిన్నప్పుడు మనం తీసుకొచ్చుకున్నప్పుడు చాలా చిన్నగా ఒక జత్త ఇంత సైజులో మాత్రమే మనం తీసుకొచ్చుకున్నటువంటి హార్డ్లీ ఒక జాన ఇంత చిన్న చిన్న మొక్కలు మాత్రం తెచ్చుకున్నాం మనం. ఆ తర్వాత మనం చిన్న చిన్నగా ఫస్ట్ ఇల్లు వచ్చేటువంటి పిందెల్ని వాటిని కట్ చేసుకుంటూ ప్రూనింగ్ అనే కాన్సెప్ట్ పెట్టుకుంటాం.